అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. Karthika మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలి స్వర్గం. పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. ఇక కథలోకి వెళ్తే ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబంలో అత్తగారికి 5 కోడళ్ళు. వారిలో చిన్న కోడలైన పోలీకి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే తనంతటి గొప్ప భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. పూజలు ఆచారాలు ఏవైనా పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆ అత్తగారి అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి వెళ్ళేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకునేది. అయితే ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన వస్తువులను జాగ్రత్తగా దాచిపెట్టి మరీ బయలుదేరేవారు అత్తగారు. కానీ కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు ఏవీ సాగలేదు. పోలి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తిని తీసుకొని వత్తులు చేసేది. కవ్వానికి ఉన్న వెన్నను వత్తులకు రాసి దీపాన్ని వెలిగించేది. అయితే ఆ దీపము ఎవరికీ కనిపించకుండా ఉండటానికి పోలి దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా దీపాలను ఎలాంటి విఘ్నం లేకుండా వెలిగించేది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు తన కోడళ్లతో బయలుదేరింది. అత్తగారు వెళ్తూ వెళ్తూ ఆ రోజు కూడా దీపాలను పెట్టేంత తీరిక లేనంత ఇంటి పనులన్నీ పోలీకి అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలా ఇంటి పనులన్నీ చకచకా ముగించుకొని కార్తీక దీపాలను వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా భయపడకుండా పోలీ చూపిన భక్తి శ్రద్ధలకు దేవతలు మురిసిపోయారు. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు దివి నుండి పల్లకి భువికి వచ్చి పోలి ఇంటి ముందు ఆగింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ పల్లకిని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని సంతోషపడ్డారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంతో పోలి కాళ్లను పట్టుకొని వేలాడుతుంటారు అత్తగారు ఆమె కోడళ్ళు. పల్లకిలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే కల్మషం లేని మనసు ఉందని చెప్పి వారిని కిందికి దించేస్తారు. అలా పోలి స్వర్గానికి చేరుకుంటుంది. అందుకే తెలుగు ప్రాంతాలలో స్త్రీలు పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పలలో 33 వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు.
కార్తీక మాసంలో ఏ రోజైనా దీపాన్ని వెలిగించలేని పక్షంలో అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వత్తులను వెలిగిస్తారు. ఇది పోలి స్వర్గం కథ. భగవంతుణ్ణి ఆరాధించడానికి కావలసినవి భక్తి శ్రద్ధలు, అంతేకాని ఆడంబరాలు కాదని, అన్నింటికి మించి అహంకారంతో చేసే పూజలలో ఫలితం ఉండదని ఈ కథలోని ఆంతర్యం. తెలుగువారు ఇటు పోలీని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలీ దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. కావున ఈ పాడ్యమి రోజున పోలీ కథ చదివినా విన్నా చాలా మంచిది. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.